గడిచిపోయినటువంటి కల్పంలో నాశనమైపోయిన పర్వతాలు వీటన్నింటినీ కూడా మరల తన ప్రభావంతో ఆ భూ ఆ భూమి మీద సృష్టించాడు. భూవిభాగం తతః కృత్వా సప్తద్వీపాన్ యథా తథం భూరాద్యాన్ భూరాద్యాన్ చతురో లోకాన్ పూర్వవత్ సమకల్పయతు. భూలోకం, భువర్లోకం, సువర్లోకం ఇవన్నీ ఏవైతే నీటిలో మునిగిపోయినాయో, జలమైన జలమయమయ్యాయో వాటినన్నింటినీ కూడా ఆ స్వామి తన మహిమతో మళ్ళీ సృష్టించాడు. బ్రహ్మరూపధరో దేవః, ఆ తరువాత బ్రహ్మరూపాన్ని ధరించి రజోగుణ భూయిష్ఠుడై రజోగుణంతో సృష్టిని ఆరంభిస్తూ ఉన్నాడు. ఆ తరువాత ఈ విషయాలన్నీ ఎవరెవరితో చెబుతున్నారు? పరాశర మహర్షి మైత్రేయ మహర్షితో చెబుతున్నారు. మైత్రేయ మహర్షి ప్రశ్నించటం, పరాశర మహర్షి చెప్పటం. చెప్పాలనే శ్రద్ధ స్వామికి ఉన్నది పరాశర మహర్షికి, వినాలనే ఉత్సుకత మైత్రేయ మహర్షికి ఉన్నది. వెంటనే మైత్రేయుల వారు ఒక ప్రశ్న అడుగుతున్నారు. యథా ససర్జ దేవోసౌ దేవర్షి పితృదానవాన్ మనుష్య తిర్యగ్ వృక్షాదీన్ భూవ్యోమ సలిలౌకసః. స్వామి వరాహస్వామి వృత్తాంతాన్ని ఎంతో అద్భుతంగా వర్ణించి చెప్పారు, నా జన్మ ధన్యమైంది. మరి ఆ స్వామి సృష్టి మొదలెట్టాడు, బ్రహ్మరూపాన్ని ధరించన్నారు కదా, ఆ సృష్టి ఎలా ఉంటుందో దాన్ని కూడా వివరంగా చెప్పండి అని ప్రశ్నించారు మైత్రేయులు వారు. ఆ బ్రహ్మ చేసినటువంటి సృష్టిని తెలియజేయమని కోరితే చెప్పటం మొదలెట్టారు ఆ మహర్షి పరాశరుల వారు. సృష్టిం చింతయతస్తస్య కల్పాదిషు యథాపుర అబుద్ధిపూర్వక సర్గ ప్రాదుర్భూతస్తమోమయ. వరాహస్వామి ఉద్ధరించినటువంటి ఈ భూమండలం మీద సృష్టి చెయ్యాలి, భూమి మీదే కాదు సమస్తమైన సృష్టిని చెయ్యాలి అని సంకల్పించినటువంటి బ్రహ్మగారు ధ్యాన నిమగ్నుడైతే ఆయన పూర్తిగా చెయ్యాలి అనేటువంటి సంకల్పం కలగకుండానే ఒక సృష్టి మొదలైపోయింది. ఆయన అనుకోగానే ఒక సృష్టి ప్రారంభమైంది. అది ఎటువంటి సృష్టి అంటే తమోమయమైనటువంటి సృష్టి. తమస్సు అంటే అజ్ఞానము, చీకటి. అజ్ఞానం అజ్ఞానమయమైనటువంటి సృష్టి వచ్చింది. దాని పేర్లు చెబుతున్నారు. తమోమోహో మహామోహ తామిశ్రో హ్యంధ సంగీత సంజ్ఞక అవిద్యా పంచ పూర్వైషా ప్రాదుర్భూత మహాత్మనః.